నివారణ నిధులు, Disaster management ఫండింగ్లో ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు వేసేస్తుంది రాష్ట్ర అకౌంట్లో.
Disaster management.
అవి కేవలం ఈ పర్పస్కే వాడాలి.
ఓకే. మామూలుగా. అవును.
అయితే సాధారణంగా ఇది మిస్యూజ్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే తినే బిల్లులు, లేకపోతే తాగే బిల్లులు, తిరిగిన బిల్లులు ఇవి పెట్టేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ వాస్తవంగా ఈ పరిహారాలకు ఇచ్చుకోవాలి లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన విజయవాడ వరదలకు కూడా అంతే.
హ్మ్.
కోటి మందికి కోటిన్నరకు భోజనాలు పెట్టామని చెప్పారు. అక్కడ పెట్టింది ఏం లేదు, స్వచ్ఛంద సంస్థలు పెట్టింది.
హ్మ్.
ప్రభుత్వం నుంచి కూడా కొన్ని వచ్చినాయి ప్యాకెట్లు అంతే. కానీ వందల రూపాయలు చూపెడతారు.
హ్మ్.
అట్లాంటి ఈసారి అయితే పునరావాస శిబిరాల్లో భోజనాలు అవి పెట్టారు ఖచ్చితంగా, టిఫిన్ కానీ భోజనాలు కానీ, దానికి కొంత ఖర్చు ఉంటుంది.
హ్మ్. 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 అవును. వండించి కూడా పెట్టారు. అవును.
అవి దీని నుంచినే చూపెడతారు.
హ్మ్.
పోను ఎంత ఉంది, ఇంకా ఏమన్నా కేంద్రం నుంచి ఏమన్నా కూడా అనౌన్స్ చేస్తారంటే వీళ్ళు రిపోర్ట్ పైకి పంపిస్తారు, వాళ్ళు ఎంత అనౌన్స్మెంట్ చేస్తారు, ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది.
హ్మ్. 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 గత తుఫాన్లు, గత అనుభవాల నేపథ్యంలో ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాబు గారు ఉన్నారు కాబట్టి అనుభవం బాగా ఉపయోగపడింది. అంటే తుఫానుకు ముందు చేసిన ఏర్పాటు దాదాపుగా అన్ని శాఖల్ని అధికారులని రంగంలో అంటే ఏర్పాట్లు అయితే బయట చూస్తే బాగానే చేసినట్టు అనిపించింది. విద్యుత్ శాఖ కానీ మిగిలిన అధికారులందరూ రావడం కానీ ఆ అనుభవం దృష్ట్యా తర్వాత ఈయన ఇప్పుడు ఆ కొత్తగా హెలికాప్టర్ ఏదో వచ్చిందట, చేతక్ హెలికాప్టర్ ఎలాంటి అంటే కొంచెం వ్యతిరేకంగా ఉన్నా సరే ప్రతికూలంగా ఉన్న వాతావరణం అది బాగా సానుకూలంగా ఉంది. అందుకే 3 గంటల్లో 3 జిల్లాలు తిరిగేశారని. అది ఒక రకంగా బాబు గారు ఉన్నారు.